మహానటి సౌందర్య గారు ఎంత సంపాదించారు? ఆవిడ పోయాక ఆ ఆస్తులన్నీ ఏమైపోయాయి? హైదరాబాద్లో ఉన్న జల్పల్లి ఫామ్ హౌస్ మోహన్ బాబుదేనా? సౌందర్య నుంచి లాక్కున్నాడా లేదా కొనుక్కున్నాడా? కర్ణాటకలో ఎంత ఆస్తి సంపాదించింది? భర్త మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా? భర్త ఏమైనా ఆస్తులు లాక్కున్నాడా? ఈ వీడియోస్ గురించి క్లారిటీగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకుముందు కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను. వాటిలో భాగంగా సౌందర్య ఆస్తుల వివరాలు, ఆవిడ ఎలా చనిపోయింది అంటూ చాలా వీడియోస్ చేశాను. ఇప్పుడు మళ్ళీ కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చేయాల్సి వస్తుంది. సౌందర్య గారు ముందుగా తెలుగు అమ్మాయి కాదు, ఒక కన్నడ ఆర్టిస్ట్. అక్కడ ఐరన్ లెగ్ అన్నారు, తెలుగులో గోల్డెన్ లెగ్ అయింది. కట్ చేస్తే సౌందర్య గారు అప్పట్లోనే దాదాపుగా 250 కోట్లకు పైగా సంపాదించినట్టు సమాచారం. సౌందర్య గారి ఆస్తులు హైదరాబాద్లో ఒకచోట మాత్రమే ఉంది. షూటింగ్స్కి వెళ్ళడానికి బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, ఇక్కడ ఇల్లు కట్టుకుందాం, సిటీకి బయట ప్రశాంతంగా ఉంటుంది అని జల్పల్లి దగ్గర ఓ స్థలం కొనుక్కుంది. అదే 6 ఎకరాల జల్పల్లి ఫామ్ హౌస్ మోహన్ బాబు గారిది. మరి మోహన్ బాబు గారు దొంగతనంగా లాక్కున్నాడు అని అంటూ ఉంటారు. ఆయన కొంచెం కోపంగా అగ్రెసివ్గా ఉంటారు కాబట్టి లాక్కున్నాడేమో అని అందరూ పుకార్లు సృష్టించారు. ఆయన బాగా ట్రోల్ అవుతుంటాడు కాబట్టి సందులో సందు లేపేశాడు, దొబ్బేశాడు అని మాట్లాడారు. ఎవ్వరూ ఊరుకోరు. దొంగతనంగా 6 ఎకరాల స్థలం అంటే దాదాపుగా అదే 300, ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం కొన్ని వందల కోట్లు అవుతుంది. ఎవరూ ఊరుకోరు. సౌందర్య గారి తల్లితో మాట్లాడి అప్పుడు ఉన్న రేట్ ప్రకారం సౌందర్య గారికి ఉన్న మంచి ఫ్రెండ్షిప్లో భాగంగా కొంచెం తక్కువ రేటుకే కొన్నాడు. అంతే తప్ప దొంగతనంగా లాక్కోలేదు. అది ఆ కొనుక్కున్న స్థలంలో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. దాని పేరే మంచు టౌన్షిప్. ఇప్పుడు మంచు టౌన్షిప్గా ఉంది జల్పల్లిలోని సౌందర్య గారి ప్లేస్లో కట్టిన మోహన్ బాబు ఇల్లు. కట్ చేస్తే రఘునాథ్ గారు. ఈ రఘునాథ్ సౌందర్య గారి భర్త, వరుసకి మేనమామ వరుస అవుతాడు. ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు. కానీ సౌందర్యకి రఘు కంటే కూడా, తన భర్త కంటే కూడా ఎక్కువ ఆస్తులు, స్థలాలు, డబ్బు ఉండడంతో 4 ఏళ్ల వరకు ఇంకో పెళ్లి చేసుకోకుండా ఎదురు చూశాడు. లీగల్గా తనకు రావాల్సిన వాటా కోసం చూసి అంతా తన సైడ్ వచ్చిన తర్వాత ఇంకో 6 నెలలు గ్యాప్ తీసుకొని మళ్ళీ పెళ్లి చేసుకొని యుఎస్లో సెటిల్ అయిపోయాడు సౌందర్య భర్త రఘు గారు. ఇక మిగిలిన ఆస్తులు తన అన్న భార్యకి, తల్లికి అందరూ లీగల్గానే వాటాలు పంచుకున్నారు. ఇక్కడ నాకు తెలిసి దొంగతనంగా లాక్కున్న వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఆస్తి తనకంటే ఎక్కువగా ఉంది కాబట్టి సౌందర్య భర్తే కాస్త వెయిట్ చేసి ఏదో ప్లాన్ ప్రకారం చేశాడు, సౌందర్య గారి తల్లిని ఏమార్చి చేశాడు అని కన్నడ ఇండస్ట్రీలో టాక్.
సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.